మా చిన్న తల్లి చూడండి, చిన్న వినాయకుని నిమజ్జనం చేయడానికి ఎలా రెడీ అయిపోయిందో. అమ్మా చిన్న తల్లి, జాజ నిమజ్జనం చేసేద్దామా? చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, నీదా జాజ నీదా? చిన్న తల్లి జాజ నీ జాజనా? Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చెప్తాను.
హ్యాపీ వినాయక చవితి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఇప్పుడు మేము వినాయకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఎప్పుడు పూజ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ఇంట్లోకి ఒక చిన్న వినాయకుని తీసుకొచ్చి 3 డేస్ ఉంచుకొని పూజ చేసి తర్వాత నిమజ్జనం చేద్దామని అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇంతకుముందుకే మార్కెట్కి వెళ్ళి ఒక చిన్న వినాయకుని తీసుకొని ఇంకా కొన్ని అంటే మాకు అందుబాటులో ఉన్నట్టుగా మొత్తం మామిడాకులు, మిగతా దేవుని దగ్గర పెట్టాల్సిన గరక, తర్వాత పువ్వులు అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే పూజకు సంబంధించిన సామాను కూడా మొత్తం మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇప్పుడు శైలి ఏం చేయబోతుంది అంటే పూజకు అంతా సిద్ధం చేయబోతుంది. మా పండుగని ఇంతకుముందుకు పడుకోబెట్టి మేము మార్కెట్కి వెళ్ళి వచ్చినాం అనమాట. మేము వచ్చే వరకు అట్లే పడుకోలేదు, లేవలేదు. మేము వచ్చిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నిద్ర లేచి తాత అని కూడా కూర్చుంది. మా నాన్ననేమో ఊరెళ్ళిండు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇప్పుడు పూజకు సంబంధించిన టోటల్ ప్రాసెస్ మొత్తం అంతా ఒకసారి మేము ఎట్లా చేసుకుంటాం అని చెప్పేసి కూడా మీరు కూడా ఒకసారి క్లియర్గా చూడండి. ఓకేనా, స్టార్ట్ చేస్తా శైలి. ఇంకా మా శైలి అయితే ఎప్పుడు ఎప్పుడు అని అంది, రాగానే పరమాన్నం కూడా చేసేసింది అనమాట. పాయసంలాగా అది బెల్లము ఇది చూడండి మొత్తం చేసేసింది. తర్వాత పైన జీడిపప్పు బాదం పప్పును నెయ్యిలో వేంపి అట్లా పెట్టేసింది అనమాట. ఇదే ఇప్పుడు దేవునికి పెట్టబోయే ప్రసాదం. అంటే లడ్లు కూడా తీసుకొచ్చినాం లేదు దేవునికి, ఇంక ఇది కూడా ప్రసాదం పెడతారుగా ఇదనమాట. మొత్తం మీద ఇటు సైడ్ చూడండి, దేవుని దగ్గర మొత్తము ఆకులు, పువ్వులు, అక్కడ ఉన్న దేవుని పటాలకు పూజ చేసి పెట్టేసింది. చూడండి ఇక్కడ మొత్తం పూజ చేసి పెట్టేసింది. అన్ని పువ్వులు అన్నీ చూడండి గిన్నెలో పెట్టేసింది, మామిడాకులు తెచ్చింది, ఇదిగోండి గరికె కూడా తెచ్చేసింది అనమాట. పూజకు సంబంధించిన సామాన్లు కూడా మొత్తం తెచ్చేసింది. ఇక్కడైనా వినాయకుడు అంతా ఇప్పుడు చూపిస్తాం ప్రాసెస్ మొత్తం. ఇంకా దాశైలు స్టార్ట్.
ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్గా
ఈ సత్యనారాయణ ఆకులు అంటారు చూడండి చూడండి. కానీ ఇంటి ముంగనే చెట్టు ఉన్నది, చెట్టుకి తెంపుకొచ్చేసిన శైలు.
ఇంత ఫ్రెష్గా వేయడం లేవు మళ్ళా.
అంతే, ఇంకా అక్కడ నిన్న తెంపుకొచ్చినవి ఉంటాయి కదా, కొంచెం వాడిపోయినట్టు ఉంటాయి.
ఏమో గరక ఇంకా తులసి ఆకు అన్నీ జాజిపత్రం
పువ్వులు, తులసి ఆకు కానీ అన్న ఇందులో ఆ బట్ట తీయలేదు ఫస్ట్.
తీస్తా తీస్తా ఇవన్నీ చదివితే నేను
అన్నీ ఇందులో పట్టవు అనుకుంటా, చూసి పెట్టు. పడతాయా?
ఏడా ఏడా
ఇక్కడ పడతాయా? ఏమైంది ఏమైంది?
ఒక పని చేస్తా, కింద
చిన్నారి బట్ట మీద పెట్టేసి
మీరు అన్ని కింద పడితే మళ్ళీ అన్ని
జాగ్రత్త, బట్టలు తగలకుండా మొత్తం సర్దేస్తుంది. సర్దేసి ఇంక అక్కడ స్టార్ట్ చేస్తుంది అనమాట ప్రోగ్రామ్. ఇంకా పూజా కార్యక్రమం లేట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ అవుతుంది.
ఒక 3 డేస్ చేయొచ్చు ఏం కాదు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మేము అవి ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం పూజ చేయడం. మేము ఇట్లా చేసుకుంటున్నాం, ఒకసారి మీకు కూడా చూపిస్తాం, అట్లే మాకు కూడా ఎక్స్పీరియన్స్ మిగిలిపోతుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లోన వినాయక చవితి సందర్భంగా చిన్న వినాయకుని తీసుకొచ్చి నించోబెట్టుకున్నాం అనమాట. చిన్న వినాయకుని పూజ చేసుకుని 3 డేస్ తర్వాత నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. ఆ కార్యక్రమం ఇప్పటికాడికైతే సక్సెస్ఫుల్గా ఫినిష్ అయింది. ఒక చిన్న పెండింగ్ ఉందన్నమాట, కొబ్బరికాయ కొడితే కంప్లీట్ అయిపోతుంది. మొత్తం శైలిలో అంతా రెడీ చేసేసింది చూడండి. చూడండి వినాయకుని ఎంత మంచి నిలబెట్టిందో, మస్తు మంచిగా అనిపిస్తుంది కదా. ఇగో దీపాలు పెట్టేసింది, అగరత్తులు వెలిగించి ప్రసాదం కూడా పెట్టేసింది స్వామికి. ప్రస్తుతానికైతే రవ్వతోన సేమియాలాగా అది పాయసంలా కొంచెం చేసింది. తర్వాత ఇక్కడ గౌరమ్మను కూడా తయారు చేసింది. స్వామివారిని చూడండి ఎంత మంచిగా చేసిందో.
మస్తు మంచిగా అనిపిస్తుంది నాకు.
చుట్టూ మొత్తం గ్రీనరీలా లైట్ చిన్న దీపకాంతిలో మస్తు మంచిగా కనిపిస్తుంది కదా స్వామి. ఇగో పండ్లు కూడా పెట్టేసింది పక్కన. వీలైనంతవరకు దీపాలు ఆరకుండా చూసుకోవాలి ఈ 3 డేస్. లడ్డు కూడా చిన్న చేయి పెద్ద లడ్డు పెట్టేసింది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. కొబ్బరికాయ మాత్రం నాకు వదిలిపెట్టింది, మిగతా మొత్తం శైలు రెడీ చేసేసింది.
పండు, దివ్యశ్రీ, ఏం చేస్తున్నావు నువ్వు? జయ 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 మొక్కు నాన్న, జయ జగ మొక్కు మొక్కు, జయ జగ మొక్కు మొక్కు, జయ జగ మొక్కు మొక్కు, జయ జగ మొక్కు, ఇట్లా మొక్కు. కనిపిస్తలేదే. అట్లా అట్లా అయ్యాలి.
అక్కడ పెట్టకు, కాలు పెట్టు తిత్తి. అక్కడ పెట్టొద్దు, కింద పెట్టు. కింద పెట్టు, కాసేపు చల్లగా అది. అది పెడితే బట్ట మొత్తం కవర్ అయిపోతుంది. ఇక్కడ పెట్టు, పైపులు ఉన్నాయి. పండుగ మొక్కి.
తల్లి దా ముక్కు జాజ ముక్కు జాజ ముక్కు ముక్కు జాజ ముక్కు మంచిగా మొక్కాలి.
మనం చేచకు మొక్కుదామే, మనం చేచకు మొక్కుదాం నాన్న చేచకు.
జాజాన్ని మంచిగా మొక్కండి.
నువ్వు మొక్కు చేచకు, మంచిగా మొక్కు, చేచకు మొక్కు, మంచిగా మొక్కు, చేతులు పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తమైన దేవుని పూజా కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. శైలు చేసిన స్వీట్ తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఆ కొద్దిగా దేవుని ముంగడ ప్రసాదంగా పెట్టినాము. ఇప్పుడు మిగతాది మేము కొంచెం కొంచెం తింటాం అనమాట. చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, దామ్మా తిందాం దా. మా చిన్న తల్లికి చిన్న చిన్న జుట్టేసి పెద్ద పెద్ద పూలు పెట్టింది శైలు.
ఎట్ట చూస్తుంది ఏందబ్బా ఉంది అని చూస్తుంది.
చిన్నారి, ఓ చిన్నారి, బిడ్డ చూస్తలేదు పిలుస్తున్నా కూడా. చిన్నారి, చిన్న పండు, ఆహా పండు అంటే చూస్తావా? దా దారా పండు.
ఇది కావాలి.
పప్పులు తింటావా? పప్పులు తింటావా? ముగ్గురికి మూడు తెచ్చిందా అమ్మ? కాలుతుందిరా చిన్న తల్లి, అబ్బో కాలుతుంది, కాలుతుందమ్మా. దా చల్లగా తిందుదా, నేను చల్లగా చేస్తా. దా దా కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. పండుగ చూడండి మంచిగా వచ్చి మీనా కూర్చున్నాడు. కూర్చో కూర్చో అంటే. చిన్న తల్లి ఇచ్చుడు ఇచ్చుడు, స్వీట్ తిందాం మనం, చన్నా స్వీట్ తిందాం రా పండు. చరణా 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 చిటి తల్లి.
తినదా కొంతనా? ఏందది? ఒక చూడు ఇంకా నోటి ఎట్టది ఆలస్యం.
తీయగా అనిపించింది కదా అంట, మళ్ళీ పెట్టామని చెప్పేసి చల్ల చేసి పెట్టు, కాలితే మళ్ళీ తినదు.
కాసు కాలుతుంది.
మళ్ళీ కాసేపు అన్న పెద్ద ప్లేట్లు అయినా పెట్టి చల్ల చేయాలి, నోరు కాలుతుందంటే మళ్ళీ అంత.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూడండి శనగలతోన గుగ్గిలు రెడీ చేయబోతుంది శైలు. తర్వాత పాయసం చేయబోతుంది, సేమియా పాయసం. ఈరోజు చూడండి అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఇవాళ మా ఇంట్లో ఉన్న వినాయకుడిని నిలబెట్టి రెండవ రోజు అనమాట. ఇదిగో చూడండి, చిన్న చిన్న వినాయకుడిని నిలబెట్టేసిన మేము. చిన్న వినాయకుడిని నిలబెట్టినాము దేవునికి ప్రసాదంగా. ఇప్పుడు ఆ గుగ్గిలు తర్వాత సేమియా పాయసం చేస్తుంది. నిన్ననేమో చూసిండ్రు కదా, రవ్వతోన సేమ్ అది ఏమంటారు శైలు, సిరప్ అంటారు కదా, చేసిందనమాట. ఇవాళ ఏమో ఇది, రేపు ఉండాల పాయసం చేసి తర్వాత వినాయకుడి నిమజ్జనం చేసేస్తాం అనమాట. అందరం రెడీ అయిపోయినాం, నేను, శైలు, పండుగాడు. పండుగాడు పండుకున్నాడా?
బట్టలు కూడా వేసుకోవట్నా అనుకున్నాను.
అడ్డం అనుకున్నాడా? మొత్తమే అయితే ఈరోజు అయితే మేము దేవునికి తీపి వంటలు చేసి పెట్టబోతున్నాం అనమాట. శైలు ఏమేమి చేస్తుందో అంతే మీ నీట్గా చూపిస్తాను చూడండి మీకు. శైలు ఇంకా నెత్తుకున్న బట్ట కూడా ఇప్పలేదు. పొద్దు పొద్దుగాల ఎంత చేసేస్తుంది కదా, బయట ఎండ కూడా కొట్టడం లేదనమాట. బాగా వాతావరణం కూల్గా ఉంది. జీడిపప్పు తర్వాత బాదం కొంచెం కిస్మిస్లు మొత్తం టోటల్గా కొంచెం లైట్గా నెయ్యి వేసి ఎంపేసింది. ఇవి కూడా ఎంపేసినావా నెయ్యి వేసి? ఓ గరం గరం గిన్నెలో వాటర్ పోసేసరికి సుయ్యమన్నది. పాలు కూడా తీసుకొచ్చి పెట్టేసింది అనమాట. పాలు పోయిపోతుంది. సాధారణంగా అయితే ఆరోగ్య అసలుకే వాడము. ఇవాళ నేను లేని జర బయటకు పోయేసరికి తీసుకొచ్చి పెట్టేసిండ్రు. నేను అసలు ఆరోగ్యం ఇంట్లో కూడా రానియను, ఎందుకు ఆరోగ్యం అంటే నచ్చదు. అవి మంచి పాలు కావంట, ఎప్పుడైనా వాడితే హెరిటేజ్ వాడతా, లేదంటే మొత్తానికి పాలే తీసుకురాం మేమైతే ఇంట్లోకి. చూసిపోయి పాలు కూడా ఉన్నాయిగా.
పాలు ఉన్నాయి కానీ మళ్ళీ
Okay okay okay.
Phone చేసిన కదా.
నెక్స్ట్ ఆ గుగ్గిలు ఉడికించి, అంటే దాంట్లో ఫస్ట్ ఉడికించి తర్వాత చేస్తావా? నానబెట్టినావు కదా రాత్రి మొత్తం, ఉడికేస్తే ఇంకా బాగుంటుందిగా. ఉడికేస్తే ఇంకా బాగుంటుందా?
ఉడికి పట్టని కదా ఉడికి
ఓకే ఓకే, కానీ కానీ అయిపోయిందా?
అయిపోలే, ఇది కూడా ఉడకొద్దు.
మొత్తం అయితే శైలు పాలు లేకుండానే పాయసం చేసేస్తుంది. ఇక్కడ గుగ్గిలు రెడీ చేయడానికి ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కరివేపాకు వేసేసింది అనమాట. వాటిని కలిపేస్తుంది. గుగ్గిలు కూడా ఫుల్ గరం మీద ఉన్నాయి. రాత్రి మొత్తం నానబెట్టి ఇప్పుడు ఉడకబెట్టింది. శనగ గుగ్గిలు, సేమియా పాయసం పోసేస్తుంది కదా, లైట్గా తుమ్ములు వచ్చేస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దేవుని దగ్గర పూజ అయితే అయిపోయింది. శైలు సేమియా పాయసం, తర్వాత శనగ గుగ్గిలు చేసింది, దేవునికి ప్రసాదంగా పెట్టేసినాం. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసినాం, అయిపోయింది అన్నమాట. దేవుని పూజ అయిపోయింది. మళ్ళీ రేపు ఒకనాడు చేసేస్తే 3 డేస్ అవుతుంది ఇక. 3 డేస్ తర్వాత తీసుకుపోయి నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాము. శైలు తీసుకురా శైలి, అయిపోయింది. కొబ్బరికాయ ఉడబెట్టేసా కాలుతుంది వేసుకో. ఓకే, పండుగలు వేసినాక తాగుదాం అనుకుంటే ఇంకా ఇటురా. సర్లే.
రెండు తీసుకున్నాను శనగలు పాయసం రెండు తీసుకున్నాను.
తీసుకో ఇంకా కొబ్బరి నీళ్ళు కొంచెం తీర్థంలాగా అనమాట. ఇది చూడండి, చూపిస్తాడు మీకు శనగలు, తర్వాత పాయసం రెండు చేసిన శైలు. సేమియా పాయసం విత్ బెల్లం, నో మిల్క్, శనగ గుగ్గిలు చేసింది. ఇవి దేవునికి ప్రసాదం. ఇప్పుడు దేవునికి నైవేద్యం ఇవి పెట్టినాం అనమాట. ఇవే తింటున్నాం ఇప్పుడు. శైలు కాలుతుందా చల్లగా ఉందని? అమ్మో పొగలు చేస్తుంది, ఇట్లా నోట్లో పెడితే కదా కాలుతుంది. శైలు తీసి నోట్లో పెట్టాలి అట్లే.
బాగున్నాయి,
శనగ గుగ్గిలా
ఉప్పు లేదు, మంచిగా ఉంది.
తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి. ఓకేనా? సూపరా? నాకు కొన్ని మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, థర్డ్ రోజు మొత్తం అయితే ఉండ్రాల పాయసం చేసింది శైలు. దేవునికి నైవేద్యం పెట్టేసినాము, కొబ్బరికాయ కొట్టేసి అగరత్తులు వెలిగించినాము. ఈరోజు నిమజ్జనం చేయబోతున్నాం అంట. థర్డ్ డే ఇవాళ Monday, Saturday, Sunday, Monday 3 days అయింది. ఇవి చూడండి మొత్తం ప్రాసెస్ ఇప్పటిదాకా మొత్తం చేసే వరకు ఆలస్యమైందనమాట. అందుకని చెప్పేసి వీడియో సరిగ్గా తీయలేదు. మొత్తం పాలు ఉండ్రాల పాయసం చేసింది, అందుకని చెప్పేసి కొద్దిగా లేట్ అయిందనమాట. నీకు సరిగ్గా చూపించలేకపోయినా. ఈరోజు అయితే థర్డ్ డే టోటల్గా నిమజ్జనం కార్యక్రమం అంటే దేవునికి ప్రసాదాన్ని నైవేద్యం పెట్టేసినాము, కొబ్బరికాయ కొట్టేసినాము, అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కాసేపు ఉన్న తర్వాత మేము కూడా కొంచెం ప్రసాదం తీసుకొని తర్వాత దేవుని నిమజ్జనం చేసేస్తాం అనమాట. 3 రోజులు ఉంచుకున్నాము, అంటే సాటర్డే, సండే, మండే 3 రోజులు. 1 day, 3 days, 5 days, 7 days, 9 days అంటారు కదా, అయితే 3 డేస్కి తీసేద్దామని చేసేస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ మా శైలు అంటే దేవునికి ప్రసాదం పెట్టేసి బయటికి వెళ్ళింది చూడండి ఇప్పుడే. ఏమైనా శైలు బయటికి వెళ్ళాం?
బట్టలు ఉతికేద్దాం, ఎండ కొన్నా ఒకటి.
ఎండ కొడతలే, సన్నగా చినుకులే ఉన్నాయి ఇంకా. అంటే ఏమంత వర్షం అయితే ఏం లేదు కానీ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. మా చిన్న తల్లి చూడండి దేవునికి పూజ చేసి ఎంత మంచిగా పెట్టుకున్నది. చిన్న తల్లి దేవునికి పూజ చేసినావా నువ్వు? జాజకి మొక్కినా? ఎట్లా మొక్కినారా జాజకి?
చూపి జజకు చూపి.
ఎట్లా మొక్కినారా? అమ్మో అట్లా మొక్కినావా జాజకి? జాజకి ఎట్లా మొక్కినావా? దేవుని దగ్గర తీసుకుపోయి జాజకి మొక్కంటే ఇట్లా మంచిగా మొక్కుతుంది. జాజ మొక్కుద్దా, ఈ ఒక్కసారి మొక్కుద్దా, ఇంకా జాజ పోతాడు, మన ఇల్లు ఇచ్చి పెట్టిపోతాడు. ఇలా ఒక్కనాడే ఉంటాడు. తర్వాత బయట పెద్ద జాజ ఉన్నాడు చూడు, ఆ జాజ ఉంటాడు ఆడ బయట. వినాయకుడు పెద్ద వినాయకుడు పెట్టిన రోడ్డు మీద. ఆడికి వెళ్ళిన తర్వాత ఇట్లా నించొని జాజకి మొక్కు అంటే మంచిగా మొక్కుతుంది. పెద్ద జాజ ఇంకా పెద్దగా వస్తాడు కదా. దా జాజకి మొక్కుద్దా, ఇక్కడ మళ్ళీ రా, ఇక్కడ రా, శైలి నిలబెట్టుకో, నించో.
ముక్కు జజకు ముక్కు.
జాజకి మొక్కు, మంచి మొక్కు.
ముక్కు అది పోయింది, ఆరిపోయింది. ఇట్లా ముక్కు పై అగో పై జజకు ముక్కు ముక్కు మంచిగా జజకు ముక్కు నాన్న.
ఇక్కడ హారతి ఇచ్చి ఆ చెంచా కింద పెట్టిన అందుకని చెప్పేసి కింద చూస్తుంది చిన్నారి.
ఇట్లా ముక్కు ఇట్లా ఇట్లా ముక్కు
దాయిగా దాయిగా.
అయిపోయి.
దేవుని దగ్గర పెట్టిన ప్రసాదం తీసుకొచ్చుకొని నేను మా పండుగ ఇద్దరం వస్తున్నాము. మా శైలు చెంచాలు రెడీ చేస్తుంది తినడానికి అని చెప్పేసి. మా చిట్టి తల్లి చూడండి ఎట్లా చూస్తుంది, అమ్మ కోసం వెయిటింగ్. మా పండుగ ఎట్లా చూస్తున్నాడు చూడండి. చిన్న తల్లి పిలువురా, మమ్మీని పిలువురా, ఇంకా వస్తలేదు మమ్మీని పిలువురా. అబ్బో వచ్చింది రో, చెంచా తీసుకో తీసుకో తీసుకో. వాళ్ళమ్మ ఇంకా వస్తలే అని చెప్పేసి దా దా అంటది, ఇట్లా అంటది. చిట్టి తల్లి మమ్మీ మీద కూర్చొని తినిపోరా, వీడియో తీస్తా మంచిగా.
దా మీద కూర్చుందిరా.
పోరా చిన్నారు, తినిపి ఇట్లా తినిపి తింటుందా కొంచెం నూనెలో పెట్టుకొని. ఎట్లా చూస్తుంది చూడు బిడ్డ వాళ్ళ అమ్మ కలుపుతుంటే.
షూట్ తక్కువైంది.
స్వీట్ తక్కువైందా? అయినా ఏం కాదు, దేవుని ప్రసాదం తక్కువైనా ఎక్కువైనా తినాల్సి. చిన్నారి తావురా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా గణపతి స్వామి మొత్తం మీద 3 రోజులు కంప్లీట్ చేసుకున్నాడు సక్సెస్ఫుల్గా ఇంటి దగ్గర. నేను మా పండుగ మా శైలి ముగ్గురం పూజలు చేసినాము. ఇవాళ దేవుని నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం అనమాట. ఏదో మాకు తెలిసినట్టుగా చేయబోతున్నాము. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ పూలు అవన్నీ తీసేసి ఒక కవర్లో వేసేస్తాము. ఆ దేవుని దగ్గర ఓన్లీ ఇప్పుడు ఇంటి దగ్గర మాత్రం ఓన్లీ ఒక దీపము ఆ లడ్డు కాడికి పెట్టేస్తాము. కొంచెం జరిపి బయటికి వేసేసి మా పండుగ దగ్గర కాసేపు డ్యాన్స్ చేయించి తర్వాత ఇంకా అన్నిటినీ ఒక దగ్గర ప్యాక్ చేసుకొని తీసుకుపోయి చెరువులో నిమజ్జనం చేసేస్తాం అనమాట. అదే విషయం ఇప్పుడు చేయబోతున్నాం. ఇంకా శైలు కవర్ ఇయ్య.
నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది పోతున్నందుకు.
అబ్బో
కవర్ చేయాలా?
కవర్ తీసుకో ఇంకా. అయితే దేవుని దగ్గర చుట్టూ పూలు ఆకులు అన్నీ పెట్టేసాం కదా, అవన్నీ ఇందులోనే వేసేస్తా. తర్వాత లాస్ట్కు దేవుడు లడ్డు వండి దీపం మాత్రమే ఉంటుంది, మొత్తం తీసేస్తాను. ఇంకా అంతా క్లియర్ చేసేస్తే అయిపోతుంది.
అది ఉండండి ఫస్ట్.
తీసే ఓకే ఫ్రెండ్స్, దేవుని దగ్గర నా సామాన్ అయితే ఆ పువ్వులు అవన్నీ క్లియర్ చేసేసిన. ఇప్పుడైతే దేవుణ్ణి పల్లె ఈ సాసర్లోకి షిఫ్ట్ చేసి మొత్తం అయితే మా పండుగ దగ్గర పంపిస్తా. కొంచెం దూరం రెండు చేతులతో పట్టుకున్నా, ఒక చేతితో వేస్తాం కదా.
నిమిషాలు కింద దించి పండు కానీ
చిన్న తల్లి ఒక్కసారి కింద దిగమ్మా, మమ్మీ ఎత్తుకుంటుంది, మమ్మీ ఎత్తుకుంటుంది చూడు, మమ్మీ ఎత్తుకో. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. ఓం భూర్భువత్స్వః. దేవుడా దీవించు స్వామి. ఓం గంగణపతే నమో నమః. కొంచెం ముందుకన్నా మళ్ళీ ఇంకా నాన్న.
పైకి కిందకి 2 సార్లు 3 సార్లు అన్న.
ఓం గంగణపతే నమో నమః. ఓం గంగణపతే నమో నమః. ఓకే, 3 టైమ్స్ అయితే అయిపోయినాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. స్వామి. దీపం పెడనా? దీపం పెద్దలే తీసేసాను ఇంకా.
ఏముంది ఇంకంతే. ఇంక
లడ్డు ఒకటి పెడదాం కొంచెం ముంగడ. లడ్డు కూడా వద్దులే.
ఏం చేస్తారు అర్థమవుతుంది.
ఫస్ట్ టైం కదా, అందుకోసమే ఇంట్లో ఎప్పుడు వినాయకుడు పెట్టలేము మేము.
దానన్నా
మమ్మీ దగ్గర కొందా. చిటి తల్లి, చిటి తల్లి, చిటి తల్లి, చిటి తల్లి.
అడ్డునే ఉండు, అట్టులే ఉండు, అవతల కొత్త
చిన్నారి ఆగురా.
పట్టుకున్నా. జేజని పట్టుకో, జేజని పట్టుకో పండు, జేజని పట్టుకున్నానా?
చిటి తల్లి. జై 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 గణేశ, జై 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 వినాయక, జై జై జై.
ఒక్క నిమిషం ఉండు బావా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దేవుణ్ణి బయటికి తీసుకొచ్చేసినాము.
కింద పడుతుంది.
ఏదైనా దేవుని దగ్గర పండుగ దేవుని దగ్గర ఆడుకుంటాడు అప్పటి నుంచి. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇంకా మొత్తం దేవుని దగ్గర ఉన్న సామాన్ అంటే పువ్వులు, తర్వాత దేవుని చేసిన అవన్నీ కర్పూరము, ఇంకా అన్నీ ఉంటాయి కదా, సామాన్ అన్నీ ఉంటాయి కదా, ఆకులు అవన్నీ తీసుకొచ్చినాం కదా, వాటన్నిటి అందులో వేసేసినాము. కానీ లడ్డు దేవుని దగ్గర పెట్టిన అరటి పండ్లు, యాపిల్ మాత్రం అక్కడే పెట్టేసినాము, తినేటి కదా అవి. తర్వాత బట్ట కూడా మొత్తం తీసేసినాం అనమాట, మొత్తం ఇందులోనే వేసేసినాం. తర్వాత వినాయకుని కూడా తీసుకెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే శైలు కొంచెము ఇప్పుడు నార్మల్ మనిషి కదా, అందుకని శైలు అయితే తీసుకెళ్ళలేదు, నేను ఒక్కనే వెళ్తా. నెక్స్ట్ ఇయర్ మాత్రం శైలు మా పండుగ ఇంకా చిన్న పండుగ నలుగురు కలిసి వెళ్తారు అనమాట. ఇప్పుడైతే నేను ఒక్కనే వెళ్తా ఈసారి. ఇంకా అందులో పెట్టేసి ఇంకా చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, నీదా జాజ నీదా? చిన్న తల్లి జాజ నీ జాజనా? ఫైనల్గా వినాయకుడి నిమజ్జనానికి ముగ్గురం వచ్చేసినాము. మా పాప బాగా ఏడ్చింది, శైలు కూడా కొంచెం డల్ ముఖం పెట్టుకున్నది, అందుకని చెప్పేసి ముగ్గురం వచ్చేసినాము. నెక్స్ట్ ఇయర్ వస్తాం అనుకుని ఈ ఇయర్ వచ్చేసినాం అనమాట. మా శైలు దగ్గరనే దేవునికి మంచిగా అంతా రెడీ చేయించేస్తున్నా. దేవుని ఇక్కడ చిన్న పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టేసి మా పండుగ దండం పెడతాడు, మేము దండం పెడతాము. దేవుని తీసుకుపోయి నిమజ్జనం చేసేస్తాం. కారా చిన్నారి? మా చిట్టి తల్లి అయితే వినాయకుని తీసుకొస్తుంటే బాగా ఏడుస్తుంది. కళ్ళపట్టి నీళ్ళు వచ్చి చూడండి. చిన్న తల్లి చూడరా, ఎదురు కళ్ళపట్టి నీళ్ళు వచ్చి ధరలో ఎర్రగా అయిపోయింది చూడండి. కుంకుమ మొత్తం కారిపోయింది. ఇవి చూడండి నీళ్ళు ఇంకా ఉన్నాయి. చిట్టి తల్లి బాగా ఏడ్చింది, ఎందుకు ఇలా అని చెప్పేసి తీసుకొచ్చేసిన. బొట్టు పెట్టు, నాకు పెట్టు
నేనా
చిన్నారి.
నీకు బొట్టు పొడుగు పెడనా?
పెట్టు, చిన్నగా పెట్టు, మామూలుగా పెట్టు ఇంకా. ఓకేనా? అగరత్తులు వెలిగి నేను వచ్చి కొబ్బరికాయ కొడతా.
ఏడముంటే
కానీ వెలిగించి అట్లే పెట్టు, దాని మీదనే పెట్టు ఇట్లా. అందరికీ కొబ్బరికాయలు కొట్టేసి నిమజ్జనాలు చేసి వెళ్ళిపోయింది ఆల్రెడీ. చిన్న చిన్న వినాయకులన్నీ, పెద్ద వినాయకులు 9 డేస్కి 11 డేస్కి వస్తాయి. ఓ చేయగలిగితే జాగ్రత్త, గాలి వస్తుంది. అగో నేను వస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దీపాలు అయితే వెలిగించినాము, అగరబత్తీలు. మస్తు ఇబ్బంది అయింది చూడండి. ఇవన్నీ పుల్లలు గీకేసినాం అనమాట. ఆల్మోస్ట్ అగ్గి పెట్టేసి అయిపోయే స్టేజ్కి వచ్చేసింది. గాలి వస్తుంది కదా బాగా. సైడ్కి ఏం కాదు శైలు, ఇంకా ముఖ్య సైడ్కి వచ్చేసాయి. నేను కొడతా, ఏం కాదు ఉండండిలే, స్ట్రైట్గా ఉండదు, పడిపోతుంది ఎట్లయినా. ఇట్లా అట్లా అట్లా పెట్టద్ది, అంతే ఇంకా, అంతే ఇంకా ఉండండి.
కుంకుమ పెట్టు.
చిన్న తల్లి జా జా జాగి ముక్కుదురా, జా ముక్కు. దా మా చిన్న తల్లి చూడండి, చిన్న వినాయకుని నిమజ్జనం చేయడానికి ఎలా రెడీ అయిపోయిందో. అమ్మా చిన్న తల్లి, జాజని నిమజ్జనం చేసేద్దామా? ఓ చిన్న తల్లి, జాజని నిమజ్జనం చేసేద్దామా? దా ఇంకా చిన్న తల్లి ఎక్కడ పోతున్నావురా అని పట్టుకో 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 పట్టుకో. అమ్మయ్యా పాప పాప
పట్టుకున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అవి కూడా ఆకులు అల్లాలి. ఉండు, ఇట్లా ఉండు, ఇట్లా ఉండు, కిందకు వద్దు నాన్న, కింద పడతావు. నీళ్ళు ఇప్పి పోయాలి.
పండుగ కొంచెం నాకు కొంచెం పెట్టు.
ఇప్పుడు టేస్ట్ చేసిన.
చిన్నారి తిన్నమ్మా జాజ లడ్డు. నువ్వు కొంచెం పెట్టుకున్నట్లే.